Welcome to MG9 News. వాలంటీర్లు చేతివాటం. కర్నూలు జిల్లా కౌతాళం మండలం బాపురం గ్రామంలో వాలంటీర్లు చేతివాటం బట్టబయలైంది. బాధితులకు పెరిగిన పెన్షన్లు 3000 ఇవ్వకుండా పాత పెన్షన్స్ 2750 పంపిణీ చేసి వాలంటీర్లు చేతివాటం ప్రదర్శించారు. న్యాయం చేయాలని బాధితులు ఎంపీడీఓ సుబ్బారాజుకు ఫిర్యాదు చేశారు. దాదాపు పింఛన్ డబ్బులు 50,000 స్వాహా చేసినట్లు బాధితులు తెలిపారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
ನಿನ್ನ ಹೆಸರೇನು?
ಬರ ಇಷ್ಟೇ 3000 ಅಂದ್ರಪ್ಪ, 3000 ಕೊಡ್ರಿ ಅಂತ ಕೇಳಿದ್ವಿ ಸಾರು. ಕೇಳಿದ್ರೆ ಬರ ವಾರ ಬರ ತಿಂಗಳು ಕೊಡ್ತೀವಮ್ಮ, ಈ ತಿಂಗಳು ಇಷ್ಟೇ ಬಂದಿರೋದು ಅಂತ ಹೇಳ್ಯಾರ ಸರ್.
ಯಾರು ಅಂದರು?
ತಿಮ್ಮತ್ತಿಗೆ ನಮಗೆ ಕೊಡತ್ತ.
ವಾಲಂಟಿಯರ್ ತಿಮ್ಮತಿ.
ವಾಲಂಟಿಯರ್ ತಿಮ್ಮತ್ತಿಗೆ.
ನಿನ್ನ ಹೆಸರೇನು?
ನನ್ನ ಹೆಸರು ಎಲ್ಲಮ್ಮ.
ಎಲ್ಲ ఇచ్చినారు పింఛను. పింఛన్ ఎంత ఇచ్చినారు?
ఇప్పుడు ఎంత ఇంకా ఇన్ని 150 రూపాయలు ఇవ్వాలి సార్.
అంటే 2750 ఇచ్చినారా?
ఇచ్చినారు.
మరి ఎందుకు ఇవ్వలేదు? ఇంకా 250
అడిగిందని అడిగితే బడ్జెట్ లేదంట, బడ్జెట్ లేదు, వచ్చిన తర్వాత చూస్తామని చెప్పినారు.
ఎవరు అన్నారు?
వాలంటీర్.
వాలంటీర్ ఎవరు?
వాడు నాగరాజు. సనన్ వదిలేసి నాగరాజు అంట.